Power star Pawan Kalyan స్థాపించిన జనసేన పార్టీ చుట్టూ విషరాజకీయ వలయం కమ్ముకుంటుందా? పవన్ దూకుడు పెంచిన తర్వాత ఏపీలో జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే అదే నిజమనిపిస్తుందని పలువురు రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ప్రజారాజ్యం పార్టీలో నాయకుడిగా పవన్ దూకుడుతో వ్యవహరించారు. సమాజంలో నడుస్తున్న నీచ రాజకీయాలను చూసి ఆగ్రహం కట్టలు తెంచుకున్న పవన్ అప్పటి కాంగ్రెస్ పాలకులను పంచలోడదీసి మరీ కొట్టాలంటూ ప్రజల మధ్య ఆవేశపూరిత ప్రసంగాలు చేశారు. అయితే తరువాత జరిగిన పరిణామాలతో చలించిపోయిన పవన్ కళ్యాణ్ రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ప్రాణంగా ఆరాధించే అన్నను ధిక్కరించి నడుస్తున్నారా అన్న అపరాధనను కూడా నెత్తిన వేసుకున్నారు. అయితే ఆయన ఆశయం, ఆలోచన వేరే అన్నది జనసేన ఆవిర్భావంతో ప్రజలతో పాటు పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా అర్థమైంది. అధికారమే లక్ష్యంగా ప్రజారాజ్యం పార్టీ వస్తే పవన్ జనసేన మాత్రం ఆలోచనతో ప్రజలు ముందుకు వచ్చింది. ప్రజాశ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధే తప్ప అధికారం తమ అంతిమ లక్ష్యం కాదంటూ పవన్ రాజకీయాల్లో కొత్త ఒరవడిని తీసుకొచ్చారు. ప్రత్యేక హోదా, చేనేత సమస్యలు, ఉద్దానం కిడ్నీ సమస్య, రాజధాని రైతుల సమస్యలపై తన గళాన్ని వినిపించిన జనసేన అధినేత రాజకీయాల్లో ఒక ఊపుని తీసుకొచ్చారు. ఇటు అధికార పార్టీకి కూడా ముచ్చెమటలు పట్టిస్తూ మరోపక్క రెండు వేల పంతొమ్మిదిలో అధికారంపై ఆశతో అడిగేస్తున్న ప్రతిపక్ష వైసీపీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ ప్రభంజనం ఏ స్థాయిలో ప్రభావం చూపుతుందో అన్న ఆందోళన అధికార ప్రతిపక్ష పార్టీల్లో నెలకొంది. ఈ దశలో జనసేనను నిర్వీర్యం చేసేందుకు రాజకీయ విషకుట్ర జరుగుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రజారాజ్యంలో కాకుండా అత్యంత విశ్వాసంగా ఉండే నేతల రూపంలోనే జనసేనలోకి తమ కోవాటు దళాన్ని పంపేందుకు ఆ రెండు పార్టీలు కసరత్తు చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. తమ పార్టీలు అధికారంలోకి వస్తే ఉన్నత పదవులను ఇస్తామని ఆశ చూపి కొందరిని కావాలనే ముందుగా జనసేనలోకి పంపేందుకు వ్యూహరచనలు సాగుతున్నట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ కాపు ఉద్యమానికి సపోర్ట్ చేయకపోయినా కాపు ముద్ర వేసే యత్నాలు తక్కువేమీ కాదనే తెలుస్తుంది. ఒక సామాన్యుల పార్టీ నేతగా అన్ని వర్గాల ప్రజల శ్రేయస్సునే లక్ష్యంగా వెళ్తున్న పవన్ పై కాపు ఉద్యమానికి సపోర్ట్ ప్రకటిస్తున్నట్లు బలవంతంగానైనా చెప్పించాలన్న పథకాలు కూడా కొందరు రచిస్తున్నట్లు జనసేన నేతలే అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే ఏపీలో జనసేన ప్రభావం రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ పరిస్థితులపై టీడీపీతో పాటు వైఎస్ఆర్సీపీలు కూడా వేరువేరుగా సర్వేలు కూడా చేయించినట్లు ప్రచారం జరుగుతోంది. సర్వే ఫలితాలు జనసేనకే ఎక్కువ అనుకూలంగా కనిపించడంతో షాక్ అయిన పార్టీలు ఆ పార్టీపై రాజకీయ విష ప్రయోగాలకు రంగం సిద్ధం చేస్తున్నట్లు వార్తలు వినబడుతున్నాయి. ఈ దశలోనే సామ దాన భేద దండోపాయాలతో అధికార ప్రతిపక్ష పార్టీలు జనసేనుడికి కళ్లెం వేయాలని భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఎటువంటి ఫలితాలు ఈ పార్టీ సాధిస్తుందో వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ కూడా చేయండి. ఇటువంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ అందించే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.